సమర్పయామి. నీరాజనాచమనీయం సమర్పయామి. శతమానం భవతి శతాయు. శ్రీ వేణుగోపాల స్వామి ప్రసాద సిద్ధిరస్తు. సత్య.
గ్రామస్తులందరికీ నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషమైన విషయం రావటం. ఇది పెద్ద గ్రామం. ఈ గ్రామానికి ఉన్నటువంటి దేవస్థానానికి ఉన్న నిధులు మన ఎమ్మెల్యే గారి టైం సహకారాలు అందించి అభివృద్ధి వాళ్ళకి మనకి.
మామిడాల శ్రీనివాసరావు నేను.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా,
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, ముత్తుకూరు మండలం, కృష్ణపట్నం గ్రామంలో వేచేసి ఉన్న శ్రీ సిద్ధేశ్వర మరియు
ముత్తుకూరు మండలం, కృష్ణపట్నం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ సిద్ధేశ్వర మరియు శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానములకు
వేణుగోపాల స్వామి దేవస్థానములకు
ధర్మకర్తగా నియమించిన కారణంగా
ధర్మకర్తగా నియమించిన కారణంగా.
శ్రీమతి పొట్లూరు జ్యోతి శ్రీ.
నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం కృష్ణపట్నం గ్రామంలో వేంచే ప్రమాణం చేయుచున్నాను.
దైవ సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
శ్రీ అనంగా నిర్వహించుటకు.
శ్రీ సక్రమంగా నిర్వహి.
నాకు రామ్నాయుడు గారు ఒక మాట చెప్పారు అసెంబ్లీ జరిగేటప్పుడు, చంద్రమోహన్, మీ దేవాలయం ఇంట్రెస్ట్ వడ్డీ మీద మీరు ఖర్చులు చూపించకపోతే ఇన్కమ్ ట్యాక్స్ పడి మీ కోట్ల రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ పోయే ప్రమాదం ఉంది. ఆ డబ్బు డెవలప్మెంట్కి ఖర్చు పెడతా ఉండండి, ఇన్కమ్ ట్యాక్స్ తగ్గిపోద్ది అని చెప్పి చెప్పాడు. అన్న, మేము ఒక ఫంక్షన్ హాల్ దేవుడి పేరుతోనే, ఇది ముత్తుకూరు కృష్ణపట్నం అన్నీ కలిసిపోయి ఉంటాయి. ఈ మండలంలో ఒక మంచి కళ్యాణ మండపం ఉంటే నెల్లూరు రూపాయి చేసుకోబడ్డా దాంట్లో కూడా దేవాలయానికి ఆదాయం వస్తుంది.
దానికి ఎంతో కొంత ఫిక్స్ చేస్తారు ఫంక్షన్స్కి, ఆ డబ్బులు కూడా దేవాలయానికి వస్తాయి. ఈ ప్రాంతం ఉండే వాళ్ళకి ఒక రిలీఫ్, నెల్లూరు పోయి పెళ్లి చేసుకోకుండా ఇక్కడ చేసుకునేదానికి. ఇప్పుడు మేము స్థలం ఇస్తే 2 ఎకరాలు 3 ఎకరాలు చూస్తున్నాం. ఎకరా ఎన్ని కోట్లు? గవర్నమెంట్ నుంచి నేను స్థలం ఇప్పిస్తా, ఎకరా ఎన్ని కోట్లు? మినిమం 5-6 కోట్లు. 5 కోట్లు నేను గవర్నమెంట్ స్థలం ఇప్పిస్తే 5 కోట్లు ఇన్కమ్ ట్యాక్స్ పడకుండా ఉండే డిపాజిట్లో ఫంక్షన్ హాల్ కడితే ఇమ్మీడియట్గా దాని వాల్యూ ఎంత? 10-15 కోట్లు. ఎవరాస్తి? దేవుడి ఆస్తి. ఆలోచించండి. ఎవరో ఒక ఆయన పిటిషన్ పెట్టాయంట, మా ఆస్తి తీసుకోపోయి మా డబ్బు తీసుకోపోయి అక్కడ ముత్తుకూరులో పెడతారని. ముత్తుకూరులో పెట్టడంలే, ముత్తుకూరులో ఒక ప్రాపర్టీ క్రియేట్ చేస్తున్నాం. గవర్నమెంట్ నుంచి వాల్యుబుల్ 4-5 కోట్ల స్థలం దేవాలయానికి ఇస్తున్నాం. అక్కడ ఇబ్బందులు ఉన్నాయి, దాన్ని తొందరగా చూడాలని ప్రయత్నం చేస్తుండా ఇప్పించేదానికి. ఏదైనా మంచి పని తప్ప దీన్ని దుర్వినియోగం చేసేదానికి నేను అసలు ఒప్పుకునే ప్రసక్తిలే. ఎవరు కూడా ఇక్కడ ఉండేవాళ్ళు ఎవరు అటువంటి కోరికలు కోరరు. ఏదైనా.